Yeah, welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో 9th class Navodaya గురించి ఈరోజు మాట్లాడదాం. Already 6th class entrance exam అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా రాశారు అందరూ కూడాను. సో ఇప్పుడు 9th class entrance మనకి తక్కువ రోజులే ఉంది. సో ఫిబ్రవరి 8న ఎగ్జామ్ ఉంది కాబట్టి ఒకసారి దాని గురించి మాట్లాడదామండి. So 9th class exam pattern ఎలా ఉంటుంది, సిలబస్ ఏమిటి, అదేవిధంగా మేము ఏమైనా కోర్సెస్ ఇస్తున్నామని చెప్పేసి చూద్దాం. సో దానికంటే ముందు ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కోసం NAIDU STUDY CIRCLE VZM అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో మరి ఇక్కడ చూసుకుంటే మనకి 9th క్లాస్కి సంబంధించి నవోదయ ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి ఎప్పుడండి, ఫిబ్రవరి 8న ఉందండి. సో ఫిబ్రవరి 8న 9th class నవోదయకి ఎగ్జామ్ అనేది, ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంది. సో 8th class present చదువుతున్నటువంటి పిల్లలు రాస్తారు. అదేవిధంగా మనకి 11th class కూడా ఆ రోజు జరుగుతుంది. బట్ 11th class entrance ఎగ్జామ్కి మనం కోచింగ్ ఇవ్వడం లేదు. సో అందుకోసమే నేను ఓన్లీ 9th class గురించే మాట్లాడుతున్నాను. సార్, ఈ ఎగ్జామ్కి మేము గ్రాండ్ టెస్ట్లు నిర్వహిస్తామండి. సో 15 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మన యాప్లో 5 గ్రాండ్ టెస్ట్లు ఆన్లైన్లో ఉంటాయి. ఒక 10 గ్రాండ్ టెస్ట్లు ఆఫ్లైన్గా, అంటే మీకు వాట్సాప్లో టెస్ట్లు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అన్నీ కలిపి మీకు 179 రూపీస్ కానీ మీరు పే చేసుకున్నట్లయితే మీకు 15 గ్రాండ్ టెస్ట్లు అనేవి యాప్లో వస్తాయండి. సో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఈ 15 గ్రాండ్ టెస్ట్లు రాయడానికి ప్రయత్నించండి. సో చాలామంది రాస్తారు కాబట్టి మీరు కూడా రాయడానికి ప్రయత్నించండి. సో ఇదే విధంగా మనం 6th class కూడా కండక్ట్ చేసాం, చాలా వరకు సక్సెస్ అయ్యారు అందరూ కూడాను. సో ఇప్పుడు కూడా యూజ్ చేసుకోండి. సార్, మరి ఈ 15 గ్రాండ్ టెస్ట్లు ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తాం ఒకసారి మనం చూసుకుంటే, ఈ 15 గ్రాండ్ టెస్ట్లకి 5 గ్రాండ్ టెస్ట్లు అనేవి ఆన్లైన్లో ఫీడ్ అయి ఉన్నాయి కాబట్టి అవి మీకు నచ్చినప్పుడు రాసుకోవచ్చు. ఈ 10 గ్రాండ్ టెస్ట్లు ఆఫ్లైన్ ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి చూసుకోండి. సో 21st అండి, అంటే ఈ రోజే. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక గ్రాండ్ టెస్ట్ ఇచ్చాను, అదే టెస్ట్ని ఈరోజు కండక్ట్ చేస్తాను. ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత 23rd, 25th, 27th, 29, 31, every 2 days. అంటే మనకి ఏంటంటే మధ్యలో ఒక రోజు గ్యాప్, మరుసటి రోజు టెస్ట్, మరలా గ్యాప్, మరుసటి రోజు టెస్ట్, మరలా గ్యాప్, మరలా మరుసటి రోజు టెస్ట్. కానీ ఇక్కడ ఎందుకంటే మనకి ఫిబ్రవరి 8నే కదా ఎగ్జాము, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే 1 2 3 ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి 5th మరొక గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ వరుసగానే కండక్ట్ చేస్తాం అనమాట. ఫిబ్రవరి మంత్లో 1 2 3 కండక్ట్ చేస్తాము, 4 గ్యాప్ ఇచ్చేసి 5. సో 5th డేట్తో 10 గ్రాండ్ టెస్ట్లు కూడా కంప్లీట్ చేస్తాం. సో 175 రూపీస్ కానీ మీరు యాప్లో పే చేసుకుంటే మీకు గ్రాండ్ టెస్ట్లు అనేవి డేట్ వైజ్గా, నేను ఏదైతే డేట్ ఇచ్చానో ఈ డేట్ వైజ్గా మీకు డిస్ప్లే అవుతాయి. ఓకేనా? సో వీటి యొక్క పీడిఎఫ్లు కావాలనుకుంటే యాజ్ యూజువల్గా మీరు వాట్సాప్లో కానీ మీకు వచ్చినటువంటి యాప్లో వచ్చినటువంటి బిల్ కానీ మాకు పెట్టినట్లయితే మీకు గ్రాండ్ టెస్ట్లు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది.
సార్ మరి 6th క్లాస్కి లైవ్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, 9th క్లాస్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే చెయ్యము, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే 6th క్లాస్కి ఉన్నంత ఫ్లోటింగు 9th క్లాస్కి ఉండదండి. సో తీసుకున్న వాళ్ళు తక్కువగా ఉంటారు. సో అదేవిధంగా కోర్సెస్ తీసుకున్న వాళ్ళు కూడా తక్కువగా ఉంటారు. సో మనకు ప్రిపేర్ అయినటువంటి విద్యార్థులు కూడా తక్కువగా ఉంటారు. కాబట్టి సో వేరుగా అనుకోవద్దు, అంత ఎఫెక్ట్ అనేది ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా పెట్టలేమన్నమాట. ఓకే, సో ఇవి మన గ్రాండ్ టెస్ట్లు నిర్వహించేటువంటి డేట్స్. మరి ఒక గ్రాండ్ టెస్ట్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి. ఓకేనా, ఒక గ్రాండ్ టెస్ట్ కూడా నేను మీకు చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు గ్రాండ్ టెస్ట్ మీకు చూపిద్దాం. ఎస్, లుక్ ఎట్ the, ఇది గ్రాండ్ టెస్ట్ 1 అండి, ఈరోజు జరగబోయేటువంటి గ్రాండ్ టెస్ట్. ఓకేనా, ఈవినింగ్ మీకు వస్తుంది ఈ paper. Okay, grand test 1 9th class. So మనకి ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి సార్ అంటే హిందీ, తర్వాత హిందీ నుంచి 15 క్వశ్చన్లు ఇస్తామండి. హిందీ నుంచి 15 క్వశ్చన్స్ ఇస్తాము. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ఇంగ్లీష్ నుంచి 15 క్వశ్చన్స్ వస్తాయి. సెక్షన్ 2 నుంచి, సెక్షన్ 2 ఇంగ్లీషు ఇక్కడ నుంచి 15 క్వశ్చన్లు వస్తాయి. తర్వాత మరి సెక్షన్ 3 కానీ చూసుకుంటే సెక్షన్ 3 మ్యాథమెటిక్స్ అండి. సో మ్యాథమెటిక్స్ నుంచి మీకు 35 క్వశ్చన్స్ వస్తాయి. ఏంటండి, 35 క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఫైనల్లీ సైన్స్ ఉంటుందండి. సో సైన్స్ నుంచి కూడా మీకు 35 క్వశ్చన్స్ వస్తాయండి. మీరు అబ్జర్వ్ చేయాలి. ఓకేనా, జనరల్ సైన్స్ ఇక్కడ నుంచి 35 క్వశ్చన్స్, టోటల్గా 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ అనేది మనకి ఎగ్జామ్ అని ఉంటుంది. ఓకే, ఇవి గ్రాండ్ టెస్ట్లు అండి. సో ఇవి మీకు ప్రింట్కి అవకాశం ఇస్తాము. ప్రింట్ తీసుకుని మీరు అందరూ కూడా OMR సీట్లో రాయొచ్చు. ఓకేనా. సో మరి సిలబస్ ఏమిటి 9th class సబ్జెక్ట్కి, I mean 9th class నవోదయకి సంబంధించి సిలబస్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి అనేది మనం చూద్దాం. ప్రత్యేకించి నేనేం చెప్పడం లేదండి, మనకి ఏదైతే వారు రిలీజ్ చేస్తారో సిలబస్ దాని గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. ఓకేనా. సో ఇక్కడ చూసుకుందాం అన్నీ కూడాను. ఓకే, సో ఇవన్నీ కూడా నేను ఈ టెస్ట్ మాట్లాడేటప్పుడు, I mean ఈ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్పాను. అవసరం అనుకుంటే వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఆ వీడియోది, అది కూడా ఒకసారి చూసుకోండి. ఓకేనా. సో ఒకసారి మరి మనం మాట్లాడుకుందాం సిలబస్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి అనేది కొద్దిగా కిందన ఇచ్చి ఉంటాడు, చూద్దాం ఒకసారి. ఎస్, ఈ ఒక్క వీడియోతోటే మీకు ఫుల్గా డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఎస్, ఇగోండి చూసుకోండి ఒకసారి. సో ఇది మనకి exam pattern. So screen shot తీసుకోండి, లేదా నీట్గా ఒక దగ్గర రాసుకోండి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. చూసుకుంటే serial number, subject, number of questions, marks. ఇది 9th క్లాస్కి సంబంధించండి. మనం 11th క్లాస్కి ఎంట్రన్స్ ఎగ్జామ్కి కోచింగ్ ఇవ్వడం లేదు, గుర్తుంచుకోండి. So first of all English నాన్న, ఇంగ్లీష్లో నాన్న 15 క్వశ్చన్లు ఉంటాయి రా నాన్న, 15 క్వశ్చన్స్ ఉంటాయి, 15 మార్క్స్.
ఓకేనా? హిందీ 15 క్వశ్చన్స్ ఉంటాయి, 15 మార్క్స్. హిందీ కూడా 15 questions, 15 marks. Mathematics 35 questions ఉంటాయి, 35 మార్క్స్. సైన్స్, జనరల్ సైన్స్ అంటే ఎవరు వస్తారు? బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు కలిపి వస్తాయి. 35 క్వశ్చన్స్, 35 మార్క్స్. టోటల్గా 100 క్వశ్చన్స్, 100 మార్క్స్ అనేది మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సో ఇది మనకి ఎగ్జామ్ ప్యాటర్న్. మరి సిలబస్ ఏంటో కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఓకేనా? మ్యాథ్స్ వరకు అయితే నేను చెప్పగలను, కానీ మిగతా నాకు తెలియదు కదా. I mean other subjects ఉన్నాయనుకుంటే వాటిపైన నాకు అవగాహన లేదు. I mean Hindi లాంటిది ఉందనుకుంటే అది రీడ్ చేయడం రాదు కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో 9th class యొక్క సిలబస్. సబ్జెక్ట్ ఇంగ్లీష్ అమ్మ. ఇంగ్లీష్ కానీ చూస్తే ప్యాసేజ్ ఇస్తాడు, word and sentence, structure spelling, rearranging jumbling words, passivation అంటే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ ఇస్తాడు అనుకుంటాను, డిగ్రీస్ ఆఫ్ కంపారిజను, ఓకేనా, auxiliaries, use of prepositions, tense form, reported speech అంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచెస్ అనేవి మనకి ఇక్కడ ఇంగ్లీష్లో వచ్చేటువంటి మనకి టాపిక్స్ అనమాట. నెక్స్ట్ హిందీ అనేది మీరు ఒకసారి చూసుకోవాలి. ఓకేనా? హిందీకి ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా అంటే టాపిక్స్ అన్నీ కూడా ఇవి. ఓకేనా? మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ వన్ మ్యాథ్స్, సైన్స్ ఇచ్చారా? Next yes science, crop and production management. ఓకేనా? Crop production and management, micro organism, coal and petroleum, consumption and flame, conversion of plants and animals, ఓకేనా, రీప్రొడక్షన్ ఇన్ యానిమల్స్, ఓకేనా, reaching the age of adolescence, force and pressure. మీకు 8th క్లాస్లో ఏదైతే టెక్స్ట్ బుక్లో ఉంటుందో ఆ సబ్జెక్టే ఇక్కడ ఉంటుంది. సో మీరు 8th class text books బాగా చదవండి. ఓకేనా? Next friction, sound, chemical effects, some natural phenomena, అదేవిధంగా లైట్. ఓకేనా? 13 టాపిక్స్ అనేవి మనకి సైన్స్ నుంచి వస్తున్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఏవి వస్తున్నాయో ఒకసారి చూద్దాం. ఇది మన సబ్జెక్ట్ కదా, మనం ఎక్కువసేపు మాట్లాడుకున్నా పర్వాలేదు. ఓకే, ఎస్ చూడండి ఒకసారి మ్యాథ్స్లో ఏ ఏ టాపిక్స్ వస్తున్నాయి సార్. మ్యాథ్స్లో కానీ మనం మాట్లాడుకుంటే rational numbers, square square roots, cube cube roots, exponents and powers, direct and inverse proportion, comparing quantities. Comparing quantities అంటే percentage, profit and loss, discount, simple interest, compound interest అన్నీ కూడా అందులో ఇంక్లూడింగ్ అయ్యి ఉంటాయి. ఓకేనా? ఆల్జీబ్రా, అదేవిధంగా linear equations in one variable, one వేరియబులే మీకు ఇస్తాడు. ఓకేనా? Linear equations in one variable, అదేవిధంగా అండర్స్టాండింగ్ క్వాడ్రిలేటరల్స్, క్వాడ్రిలేటరల్ అంటే ఏంటి, క్వాడ్రిలేటరల్లో ఉన్నటువంటి రకాలు ఏంటి, వాటికి ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏంటి, అన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేస్తాం. అండ్ తర్వాత మెన్సురేషన్. మెన్సురేషన్ అంటే మనకు తెలుసు 2D shapes, 3D shapes ఉంటాయి కదా, వాటి గురించి డిస్కస్ చేస్తాము. అండ్ డేటా హ్యాండ్లింగ్. ఓకేనా? డేటా హ్యాండ్లింగ్లో bar graph, pie chart, organizing data, probability కూడా యాడ్ చేశాడు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా? ప్రాబబిలిటీ వీడియోస్ ఇంకా నేను చేయలేదు, చేస్తాను, పక్కాగా చేస్తాను 2 రోజుల్లో. ఓకేనా? ఇవి మ్యాథ్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్. ఓకేనా? 4 సబ్జెక్ట్స్ అనమాట, English, Hindi, maths and science.
వీటిపైన మీకు గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కొన్ని గ్రాండ్ టెస్ట్లో ప్రీవియస్ PYQs అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ తీసుకుంటాము. కొన్ని గ్రాండ్ టెస్ట్లో మనం ఓన్గా కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా మీరు ఏమైనా కోర్స్ ఇస్తున్నారా సార్ అంటే 9th class నవోదయకి కోర్స్ ఇస్తున్నాము. సో ఇప్పుడు ఈ 15 డేస్ లేదా 18 డేస్ ఏవైతే ఉన్నాయో ఈ 18 డేస్ కూడా మీరు యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సార్ ఆ కోర్స్ కూడా మీకు చూపిస్తానండి. సో చాలామందికి ఇంకా అంటే కోర్స్ తీసుకుంటున్నారు 6th class వాళ్ళు, 9th class వాళ్ళు వెబ్లో ఎలా చూడాలి అంటే I mean డైరెక్ట్గా ల్యాప్టాప్లో ఎలా చూడాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఆ ఉద్దేశంతో మీకు ఇక్కడ ఇది కూడా చూపిస్తానన్నమాట. ఓకేనా? ల్యాప్టాప్లో ఎలా చూడాలో కూడా మీకు నేను చూపిస్తాను. సో గూగుల్లోకి వెళ్తారమ్మా. గూగుల్లోకి వెళ్ళి ఓకేనా, ఇక్కడ మీరు క్లాస్ ప్లస్ లాగిన్, ఎందుకంటే మేము వాడుతున్నటువంటి యాప్ క్లాస్ ప్లస్ వాళ్ళది. ఓకేనా? క్లాస్ ప్లస్ లాగిన్ అని టైప్ చేస్తే స్టూడెంట్ లాగిన్ అడుగుతుంది. ఓకేనా? స్టూడెంట్ లాగిన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మా ఆర్గనైజేషన్ కోడ్ SSXJB enter చేస్తారు. ఇక్కడ నా నెంబర్ ఎంటర్ చేసుకున్నాను. ఓకేనా? అప్పుడు ప్రొసీడ్ సెక్యూర్లీ అని వస్తే నాకు ఒక OTP వస్తుంది నా మొబైల్కి. నా మొబైల్కి ఒక OTP వస్తుంది. ఆ OTP నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. 6351 అనేది నాకు OTP వచ్చింది. ఆ OTPని ఎంటర్ చేసి వెరిఫై OTP. ఓకేనా? సేమ్ ల్యాప్టాప్ అవ్వచ్చు, మీకు టీవీ అవ్వచ్చు, ఏది ఉంటే దాంట్లో ఈ విధంగా లాగిన్ అవ్వాలన్నమాట మీరు. అర్థమైందా? సో లాగిన్ అవుదాం, వెయిట్ చేద్దాం. ఓకేనా? Yes, successfully OTP verified. So ఇది మనకి స్క్రీను. ఇదే మొబైల్లో కూడా ఇదే విధంగా చేసుకుంటాం మనం. అర్థమైందా? మొబైల్ అయితే మీరు డైరెక్ట్గా మా యాప్ NAIDU STUDY CIRCLE విజయనగరంని డౌన్లోడ్ చేసుకుంటారు. డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో ఇదిగోండి 9th class Navodaya entrance exam course అనేది ఇక్కడ ఉంది. 1499 అంటే 1500 రూపాయలకి మీకు కోర్స్ ఇస్తున్నాము. సో మరి కోర్సులో వీడియోస్ ఉన్నాయో లేదో కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఓకేనా? వీడియోస్ ఏ విధంగా ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను. వీడియోస్ అన్ని జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకోండి. ఓకేనా? మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఈ కోర్సులో చూడండి 648 వీడియోలు ఉన్నాయి. ఒక 20 ఫైల్స్ ఉన్నాయి. ఫైల్స్ అయితే తక్కువగానే ఉన్నాయి. పరీక్షలు 182 టెస్టులు ఉన్నాయి. అంటే టాపిక్ వైజ్గా టెస్టులు అనమాట అవి. ఓకేనా? టాపిక్ వైజ్గా టెస్టులు ఉన్నాయి. హిందీ దగ్గర మాత్రం టెస్టులు తక్కువ ఉంటాయి. అసలు టెస్టులు రాసి పెట్టేస్తాం ఇక్కడ. అర్థమైందా? ఎందుకంటే హిందీ టైప్ చేయడం మనం పీపుల్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మీకు హిందీ టెస్టులకు వచ్చేసరికి రాసి పెట్టేసాం. ఓకేనా? టెస్టులన్నీ కూడా ఫైల్స్ రూపంలో పెట్టామన్నమాట. సో వీడియోస్ మాత్రం 648 ఉంటాయి. మీరు జాగ్రత్తగా చూసుకోండి. టెస్టులు, ఆన్లైన్ టెస్టులు 182 ఉన్నాయి అన్నమాట. ఓకేనా? సో ఫైల్స్ ఇవి హిందీ ఫైల్స్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి సుమారుగా. ఓకే. సో మరి కోర్సు ఏ విధంగా ఉంది, మీకంటే సిలబస్ ఎలా ఉంది చూపిస్తాను ఒకసారి.
కంటెంట్ పైన క్లిక్ చేసుకోవాలండి. మీరు యాప్లో, మొబైల్లో చూసినా, పీసీలో చూసినా, ల్యాప్టాప్లో చూసుకున్నా కంటెంట్ పైన క్లిక్ చేసుకుంటే మీకు కంటెంట్ అంతా కనిపిస్తుంది. సో మ్యాథమెటిక్స్లో కానీ చూసుకుంటే 300 వీడియోస్ ఉన్నాయమ్మా, 67 టెస్ట్లు ఉన్నాయి. సైన్స్ 88 వీడియోస్ ఉన్నాయి, 6 ఫైల్స్ ఉన్నాయి, 41 టెస్ట్లు ఉన్నాయి. బయాలజీ సారు మనకి ఏ విధంగా చెప్పారంటే టెక్స్ట్ బుక్తో చెప్పారు. మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చెప్తూ ఉంటాము. సో అప్పుడు మీకోసం కూడా మేము ఈ విధంగా డిజైన్ చేసాము, మాకు బోత్గా యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో మీకు టెక్స్ట్ బుక్ చెప్పి మరి సార్తో చెప్పించామన్నమాట. ఓకేనా? సో లాక్ వేసి ఉన్నాయి. నేను కూడా ప్లే చేయాలంటే నేను కూడా కొనుక్కుంటేనే నాకు ఈ ప్లే అవుతుందన్నమాట. ఓకేనా? లాక్ వేస్తుంది అనమాట. ఓకే, బ్యాక్ వద్దాం. నెక్స్ట్ సైన్స్, బయాలజీ. ఒకసారి సైన్స్ కంటెంట్ చూస్తాం లేదా మ్యాథ్స్ కంటెంట్ చూద్దామంటే ఒక వీడియో ప్లే చేసి చూద్దాం ఎక్కడ ఫ్రీగా ఉందో. ఎస్ సార్ సిలబస్ చెప్పారు, సైన్స్ సిలబస్ ఒకసారి ప్లే చేసి.
My dear స్టూడెంట్స్, మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మేము NAIDU STUDY CIRCLE దగ్గర నుంచి Navodaya and Sainik Rashtriya military school, అదేవిధంగా
ఓకేనా? సో ఇవి వీడియోస్, మీకు కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. రీప్రొడక్షన్ సిస్టంలో కూడా కొన్ని వీడియోస్ అన్లాక్ చేస్తుంది, మీరు చూడొచ్చు ఒకసారి. ఓకేనా?
Hello my dear students, welcome back.
So biology. So మరి నెక్స్ట్ ఒకసారి చెక్ చేసుకుందాం బ్యాక్ వచ్చి. ఓకేనా? ఎస్, మొత్తం బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంతా కూడా మనకి ఇక్కడ వీడియోస్ రూపంలో ఉందన్నమాట. మీకు కావలసినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకేనా? క్లియర్గా చూసుకోవచ్చు మీరు. సో తర్వాత ఏంటి సార్, తర్వాత ఏంటంటే మనకి ఒకసారి ట్రై అగైన్ వచ్చిందా, నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది. మ్యాథ్స్ కానీ మీరు చూసుకుంటే నేను చెప్పిన వీడియోసే 300 వీడియోస్ ఉన్నాయి మీకు. Number system, square square roots, cube cube roots, exponents and powers, comparing quantities, percentage, simple interest, algebraical identities, ఓకేనా, linear equations, understanding quadrilaterals, mensuration, factors and multiples మీకు యూజ్ అవుతాయేమని చెప్పేసి పెట్టాను. లైన్స్ అండ్ యాంగిల్స్ కూడా నేను పెట్టానండి ఇక్కడ. హెచ్సిఎఫ్, ఎల్సిఎం, యావరేజ్, సింప్లిఫికేషన్స్, మీకు కావాల్సినటువంటి డేటా ఎక్స్ట్రాగా కూడా నేను పెట్టాను కొన్ని. ఆల్జీబ్రా అవ్వచ్చు, ఆల్జీబ్రా ఉందండి, మెన్సురేషన్ ఉంది, రేషియో ప్రొపోర్షన్ మీకు కంపేరింగ్ క్వాంటిటీస్లో నేర్చుకోవాలి, దాన్ని వేరుగా పెట్టాను. జామెట్రీ పార్ట్ అని కూడా ఒక 33 వీడియోలు పెట్టాం. ఏరియా పెరిమీటర్ ఇదంతా కూడా మెన్సురేషన్ కింద వస్తుంది. డేటా హ్యాండ్లింగ్లో వీడియోస్ యాడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా మీకు డేటా హ్యాండ్లింగ్లో యాడ్ చేయవలసింది ఏంటి సార్ అంటే ప్రాబబిలిటీ ఒకటి యాడ్ చేయాలి. యాడ్ చేసిస్తే మనకి ఇక్కడ కంప్లీట్గా సిలబస్ ఉన్నట్టు అనమాట. ఓకేనా? మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి. సో ఇది మ్యాథ్స్లో. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్లీష్లో మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సార్స్ అనేవి మనకి ఇక్కడ చెప్పారండి. సో రెండు మూడు సార్లు ఉంటుంది ఇంగ్లీష్ ప్రతిదీ కూడాను. ఓకేనా? అంటే ఒక్కొక్క సార్తో ఒక్కొక్క రకంగా చెప్పించాము. సో స్టూడెంట్స్కి ఏది నచ్చితే చూసుకుంటారని చెప్పేసి. ఓకేనా? ఆ తర్వాత టెస్ట్లు 61 ఇక్కడ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ చెప్పాను కదా, హిందీ విషయంలో మనం అది టైప్ చేయలేక ఈ విధంగా ఇచ్చామని. ఓకేనా? నెక్స్ట్ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టాము. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఇక్కడ పెట్టామండి. అది ఇంకా యాడ్ చేస్తాను, ఇంకా ఉన్నాయి మన దగ్గర. ఓకేనా? గ్రాండ్ టెస్ట్లు 5 ఆన్లైన్లో గ్రాండ్ టెస్ట్లు అన్నాం కదా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఓకేనా? 5 ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్లు ఇక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సార్ ఇక్కడ మనం ఏ టెస్ట్ని ఎన్నిసార్లు అయినా అటెంప్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా మనం చూసుకుంటే బయాలజీ టెక్స్ట్ బుక్ కంటెంట్, అది ఇంగ్లీషు, హిందీ ఒక 20 వీడియోస్ వరకు ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ అన్నీ మొత్తం ఏవైతే మీకు కావాలో అంతా కూడా మేము ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సార్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి ఆన్లైన్లో ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను, అది కూడా మీకు చూపిస్తానండి. చూడండి, ఎగ్జామ్స్ యొక్క కోర్స్ అనేది ఇక్కడ ఉంటుంది, 179 రూపీస్. ఓకేనా? అప్పుడు మనం గ్రాండ్ టెస్ట్లు 5కి 149 రూపీస్, ఓన్లీ 49 రూపీస్ తీసుకున్నాం లాస్ట్ ఇయర్. ఇది ఎగ్జామ్స్ అనమాట. ఒకసారి ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయ్యాక చూద్దాం ఎగ్జామ్స్ ఎలా రాయాలో. సో చాలా సింపుల్గా ఉంటుంది ఆన్లైన్లో ఎగ్జామ్ రాయడం ఆఫ్లైన్ కంటే. కాకపోతే ఆఫ్లైన్ ఎగ్జామ్ మనకి ఎగ్జామ్లో అంటే I mean main exam offline కాబట్టి ఆఫ్లైన్ రాయడానికే మీరు అందరూ కూడా ప్రయత్నించండి. ఓకేనా? సో ఇది లోడ్ అవుతుందా? ఓకే ఓకే, మరలా ఓపెన్ చేద్దాం. ఓకే, ఎస్, ఇవి టెస్ట్లు అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఒక 5 టెస్టులు ఉంటాయి. సో ఎవరైతే ఆల్రెడీ మనకి ఫుల్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళు ఈ టెస్టులు తీసుకోవాల్సిన అవసరం లేదండి, మీకు ఇవి ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయి, మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇక్కడ అన్నిటికీ కూడా లాక్ వేసి ఉంది, ఎక్కడ ఫ్రీ కంటెంట్ లేదు. మీకు ఫ్రీ కంటెంట్ దగ్గర చూపిస్తాను ఎగ్జామ్స్ ఎలా రాయాలో. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఒక టెస్ట్ ఉంది, ఫోర్స్ అండ్ ప్రెజర్. నాకు తెలియదు, నేను జస్ట్ అటెంప్ట్ చేస్తాను మీకోసం. నాకు ఈ లెసన్ అంటే నాకు ఫిజిక్స్ పైన అంత అవగాహన లేదు కదా. ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా రీడ్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేస్తావు. I have read అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ ఒక 40 క్వశ్చన్స్ అనేవి ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేస్తే a push or pull is called. So దీన్ని ఏమంటారు అని చెప్పేసి అడిగాడు. నేను నాకు ఆన్సర్ ఏదో ఒకటి నాకు తెలుసు అనుకోండి, దానిపైన క్లిక్ చేస్తాను. ఇదిగోండి క్లిక్ చేశాను, ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను ఆన్సర్. సో దాన్ని సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతుంది, రెండో క్వశ్చన్కి. Hoisting a flag is related to, ఒక ఫ్లాగ్ ఎగరడం అనేది ఏంటి అని చెప్పేసి అడిగాడు. ఓకేనా, నేను ఏదో ఒక ఆన్సర్ పెట్టుకున్నాను. ఆన్సర్ పెట్టుకుని మరలా సేవ్ అండ్ నెక్స్ట్. ఇక్కడ నువ్వు ఎన్ని క్వశ్చన్స్కి అటెంప్ట్ చేస్తున్నావో తెలుస్తుంది. అదే ఎప్పుడు నువ్వు ఇదనేది పీసీలో కానీ ఓకేనా ల్యాప్టాప్లో కానీ చూస్తే, సెల్లో అయితే ఇంత ఫేస్ అనేది మనకు ఉండదు, ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్స్ కనిపిస్తాయి, సేవ్ అండ్ నెక్స్ట్ లేదా ప్రీవియస్. అర్థమైందా? ఇలా మనం క్వశ్చన్స్ అన్నీ కూడా అటెంప్ట్ చేసి లాస్ట్కి వచ్చేసరికి సబ్మిట్ చేస్తే, సబ్మిట్ చేసిన వెంటనే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. అది ఎప్పుడు ఈ 5 గ్రాండ్ టెస్ట్లు ఏవైతే అన్నామో ఆన్లైన్లో రాయవలసినటువంటి టెస్టులు, అదేవిధంగా స్లిప్ టెస్టుల గురించి.
ఇలా కాకుండా మరొక 10 టెస్టులు అనేవి మనం ఆఫ్లైన్గా ఇస్తామన్నమాట. ఎవరైతే కోర్స్ మన దగ్గర తీసుకున్నారో వాళ్ళు మనకి వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళకి డేట్ వైజ్గా ఏ రోజైతే మనం టెస్టులు కండక్ట్ చేస్తామని చెప్పామో ఆ డేట్ వైజ్గా కూడా మనం టెస్టులు అనేది ఇస్తాము. ఓకేనా? సిలబస్ చెప్పాను, కొద్ది స్పీడ్గానే చెప్పాను, ఎందుకంటే వీడియోలు అంత ఎక్కువ కాకూడదు అని ఉద్దేశం. సిలబస్ చెప్పాను, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో చెప్పాను, యాప్లు ఎలా రాయాలో చెప్పాను. ఓకేనా? ఇవన్నీ కూడా ఒక దగ్గర నీట్గా ఉంచుకోండి, నీట్గా రాసుకోండి. ఏదైనా డౌట్ అయితే సో సిలబస్ కావాలనుకుంటే నాకు ఒక మెసేజ్ చేయండి, నేను మీకు సిలబస్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching.